నర్సంపేట నియోజకవర్గంలోని ఖానాపురం మండలం కీరియాతాండా చివరి డబ్బా వాగు దగ్గర గోదావరి జలాలకు పసుపు కుంకుమ పూలతో స్వాగతం పలికారు నియోజకవర్గ కన్వీనర్ వరంగల్ డీసీసీ అధికార ప్రతినిధి తక్కలపల్ల రవీంద్రరావు. నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవారెడ్డి చొరవతో పాకాల చెరువులోకి, రామప్ప చెరువులోకి మోటార్లను ఉదయం ఆన్ చేయగా సాయంత్రం పాకాలలోకి గోదావరి జలాలు అందడం జరిగింది. పంప్ హౌస్ వద్ద నీటిలో పూలు చల్లి పాలకాయ కొట్టి గోదావరి నీటిని స్వాగతం పలకడం జరిగింది. ఈ సందర్భంగా రవీంద్రరావు మాట్లాడుతూ ఎమ్మెల్యే దొంతి మాధవారెడ్డి కృషి మేరకు పాకాల రైతాంగానికి యాసంగి సాగులో అంతరాయం లేకుండా నీటిని అందించడం కొరకు ముందుగానే పంపులను స్విచ్ ఆన్ చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో Mulugu IBDE S1 okay inspector Naveen Ashok, నగర గ్రామ పార్టీ అధ్యక్షులు ఎల్ది శ్రీనివాస్ గౌడ్, మండల party working president market committee director Gatti Sarangapani, Ayodhyanagar గ్రామ పార్టీ అధ్యక్షులు గుండ్ల యాకన్న, దబ్బిరిపేట గ్రామ పార్టీ అధ్యక్షుడు బాషబోయిన రవి, కీరియాతాండా గ్రామ పార్టీ అధ్యక్షుడు రవి దేవన్న, ఎస్సీసీఎల్ అధ్యక్షులు జాడి వెంకటేష్, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు కుస మునిధర్ రాజు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఎంతో సంతోషం పడుతున్నాం. మా కీర్యతండ, గుడితండ ఈ అందరి గ్రామాలకు మాకు ఈ నీళ్లు మంచి సౌకర్యం నడుస్తుంది. మా కొన్ని బోర్లు ఎండిపోయిన బోర్లు కూడా ఈ జల ఇచ్చి నిండి మా పంటలన్నీ పండుతున్నాయి. ఇంత మాకు కూడా మంచిగా పంటలు దిగుబడి ఎక్కువ వస్తుంది. ఇంతకుముందు ఇయ్యకముందు కొన్ని పంటలు ఎండిపోయినాయి. ఇప్పటి వరకు అయితే మాత్రం మంచిగానే ఉన్నాం.
దేవేంద్రరావు, మేము దబ్బిపేట రైతును. మా విలేజ్కి ఉపయోగపడకుండా కాలువ అటు నుంచి వచ్చే రైతు. అయితే ఈ కీర్తన నుంచి వచ్చి రైతులకు అందరికీ మాకు ఈ కాలువ ద్వారా వల్ల బోర్లకి కానీ నీళ్ళకి కానీ మంచి సౌకర్యం జరిగింది. అందరూ మా రైతులు కూడా మంచి ఉపయోగపడతారు, మంచిగా సంతోషపడతారు. ఈ అంతకుముందు కంటే ఈ నేతృత్వంలో పోయిన వాళ్ళకి ఒక నెల రోజులు ముందు వచ్చిన వాళ్ళకి చాలా సంతోషంగా ఉన్నారు రైతు మొత్తం.
నీళ్ళు ఎక్కడ నుండి వస్తున్నాయి?
నీళ్ళు దేవతల ప్రాజెక్టు నుంచి మంచిగా కాళేశ్వరం నుంచి మంచిగా వస్తేనే బాగుంటుంది.
ఓయ్.
అట్లా రంగేశ్వరం ద్వారా బాగుంటుంది.
ఏంటంటే ఇప్పుడు ఒక నెల ముందు నీళ్ళు వచ్చినాయి కాబట్టి ఇప్పుడు ఎక్కడి నుంచి రంగాయ చెరువు కాంచి మొదలు పెడితే లక్ష్మీపురం, దబ్బిడిపేట, అంటే దబ్బిడిపేట కాకుండా కీరతండ, గుండంతండ, ఇటు పాకాల చెరువులకు ఈ నీళ్ళు కనుక ఇళ్ళకి వస్తే ఒక 15-20 ఊర్లు కింద వాళ్ళకు సౌకర్యం, నీళ్లు కూడా తొందరగా వాళ్ళకు అంత యాసంగి పంట చేసుకుంటందుకు అరే మాకు ధైర్యం వస్తానే నీళ్ళు వస్తానే ఇక మేము మాకేం కాదు మాకు అంతే అనే ధైర్యంతో వాళ్ళు కూడా బాగా సంతోషంగా పంట వేసుకునే కోసం కూడా వాళ్ళు కూడా కష్టపడి వాళ్ళు కాకుండా ఈ చుట్టుపక్కల రైతులు కూడా ఇంకా పాకాల చెరువు చుట్టూ బతికే రైతులు చాలా ఉన్నారు. ఒక నర్సంపేటే కాదు, ఇటు అవసరం కూడా కొత్తగూడెం మండలం కూడా మొత్తం అంతా బతికే ఆలోచన ఉన్నది. కాబట్టి సరే అందరికీ సంతోషకరమైన విషయం. నీళ్లు పాకాల చెరువులో ఉన్నాయి అంటే బత్తం ఎక్కడ పోయినా బత్తం అనే రైతాంగానికి ఆ ధైర్యం ఉన్నది అనేది నా ఆలోచన. ఇది మంచి మంచి ఆలోచన, మంచి కోరిక అనేది.
అడిగినట్టుగా వాస్తవం మీరు అడిగింది, గౌరవ పత్రికా సోదరులు మీరు అడిగిన ప్రశ్న. ఎందుకంటే క్రాప్ ఆరంభం లేట్ అయితే మళ్ళీ ఈ పంట చేతికి వచ్చే దశలో అంటే అకాల వర్షాలు పడి రైతుకు తీవ్ర నష్టం జరుగుతూ ఉంది. అది నూర్పిడిలో కూడా ఇబ్బంది అవుతుంది అనేది గ్రహించే ఈరోజు అధికార యంత్రాంగాన్ని ఆ విధంగానే పురమాయించాం. దయచేసి గౌరవ ఆయకట్టు రైతాంగం కూడా, పాకాల ఆయకట్టు రైతాంగం కూడా ఇప్పుడు ఎర్లీగానే ఏమాత్రం నిర్లక్ష్యం చూపకుండా, ఎందుకంటే మొన్న తైబందీ నిర్ణయించిన రోజే డిసెంబరు 3వ తారీఖు రోజే ఆ రోజు పేర్కొనడం జరిగింది. ఆ విధంగానే ఆ రైతులు సమాయత్తవుతారు. ఇంకా కూడా మళ్ళీ ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ మోటార్ల ద్వారా నీరు వస్తుంది కాబట్టి ఒకప్పుడు కొంచెం అనుమానం ఉండే, ఈ నీళ్లు సరిపోతాయా, వస్తాయో రావో, మోటార్లు నడుస్తాయా లేవో, నీ దేవాదుల నీరు వస్తుందా రాదా అని కొంత మూలన కొందరికి అనుమానం ఉండే. ఆ అనుమానం ఈ పూటతోటి నివృత్తి అయింది. దయచేసి ఎంత తొందరగా మనం రబీ నాటి పనులను ప్రారంభించుకొని, ఇంకా ప్రారంభం కాని వాళ్ళు కూడా ప్రారంభించుకోవాలి. అది కూడా తక్కువ నిడివి గల పంటను మాత్రమే, ఖరీఫ్ పంటలాగా ఎక్కువ నిడివి గల అంటే ఎక్కువ దినాలు పంటలు చేతికొచ్చే రకం, ఎక్కువ రోజులతో చేతికొచ్చే పంటను రకం విత్తనాలు వాడకుండా తక్కువ స్వల్పకాలిక పంట వచ్చే విత్తనాలను మాత్రమే వాడి రైతాంగం సహకరించుకోవాలి.
ఎక్కువ రోజుల పంట.
భవిష్యత్తులో వచ్చే ఏదైతే మే మాసాంతంలో కానీ మేలో కానీ వచ్చే అకాల వర్షాల బారిన పడొద్దని నేను మరొక్కసారి మీ ద్వారా, ఎందుకంటే ప్రభుత్వం సహకరిస్తూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గౌరవ మంత్రివర్యులు సీతక్క గారు, గౌరవ స్థానిక శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి గారు ఎంతో శ్రమపడి ఈరోజు నీటిపారుదల శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి యొక్క సహకారంతో ఈరోజు ఒక నెల రోజుల ముందుగా ఇది చరిత్రలో ఫస్ట్ టైం రబీ క్రాప్కు డిసెంబర్ నెలలోనే పాకాల ఆయకట్టు నీటిని విడుదల చేయడం అనేది ఎన్నడూ కూడా చూడలే మనం. అంటే ఇంత ఎర్లీగా పాకాల ఆయకట్టు రైతాంగానికి నీరు విడుదల చేసినాం కాబట్టి ఈ సమయాన్ని వేస్ట్ చేయకుండా చివరి ఆయకట్టు వరకు సంగెం 0 to 35 kilometres, తర్వాత జాలుబంధం 0 to 18 kilometres, Pasnoor 0 to 12 కిలోమీటర్లు, తర్వాత తుంగబంధం 0 to 22 కిలోమీటర్లు, ఈ అన్ని కాలువల వాళ్ళు కూడా చివరి వరకు నీరందించే క్రమంలో ఆ కాలువల తాత్కాలిక మరమ్మతులు కూడా ఎప్పటికప్పుడు మరమ్మతులు కూడా చేసి, ఎందుకంటే ఇప్పుడు పటిష్టంగా లేవు, పర్మనెంట్ పనులు చేయాలంటే లేట్ అవుతుంది కాబట్టి ఇప్పుడు క్రాప్ ఎత్తిపోతుంది కాబట్టి ఈ తాత్కాలిక మరమ్మతుల కోసం గౌరవ శాసనసభ్యులు అవసరమైతే 2 మార్లు కూడా ప్రతి కాలువను పూడిక మట్టిని, ఎందుకంటే రైతులు కూడా ఆ రోజు రైతు ప్రజలు కూడా పేర్కొనడం జరిగింది, పూడిక మట్టిని ఈ నాచు గుర్రపు డెక్క ఏదైతే కాలువలో పేరుకుపోయిన దాన్ని 1కి 2 మార్లు తీస్తేనే చివరి వరకు నీరు వస్తాయి తప్ప లేకపోతే రాదని కూడా సంగెం కాలువ చివరి పార్కులో ఉన్న ధర్మారావుపేట, బుధరావుపేట రైతాంగం, తుంగబంధం చివరి పార్కులో ఉన్న దుంపిల్లపాయ అంటే రంగాపురం, కొత్తూరు రైతాంగం, అదేవిధంగా ఈ జాలుబంధం చివరి పార్కులో ఉన్న సర్వాపురం నర్సంపేట రైతాంగం, తుంగ మన ప్రస్నూరు ద్వారకపేట రైతాంగం కూడా ఆ రోజు రబీ తైబందుల గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆ రోజే ఇమీడియట్లీగా నా గ్రాంట్ నుండి అవసరమైతే ప్రభుత్వం ద్వారా కానీ లేక నా ఎస్డిఎఫ్లో కానీ నేను మీకు కాలువల శుభ్రం కోసం, కాలువల మరమ్మతు కోసం గత రబీలో చేసిన పనులకు కూడా డబ్బులు ఇచ్చాను. సుమారు 60 నుంచి 70 లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది నా సొంత గ్రాంట్ నుంచలే. రైతులను ఆదుకునే క్రమంలో, రైతులకు ఉపయోగపడే క్రమంలో ఒక్క క్షణం కూడా నేను ఆలోచించా, ఒక్క ఎన్ని రూపాయలు ఖర్చు అయినది కాదు, కానీ ఆయకట్టు రైతాంగానికి పంట పండియడం నా ధ్యేయం అని చెప్పి కూడా మాధవరెడ్డి గారు గౌరవ శాసనసభ్యులు పేర్కొనడం జరిగింది. కాబట్టి ఈరోజు పంట కాలువలను కూడా శుభ్రం చేయడం జరుగుతుంది. మరొకసారి మేము విన్నవించుకునేది, అధికార యంత్రాంగం పేర్కొన్న ప్రకారంగా తక్కువ రోజుల పంటను మాత్రమే సాగు చేసి ఏ ఒక్క రోజు కాలయాపన చేయకుండా, ఆలస్యం చేయకుండా ఈ యొక్క నీరాటంగంగా నీరు అందివ్వడం జరుగుతుంది.
వేసుకోవాలి.
కాబట్టి జనవరి మాసాంతం లోపే, అంటే నాకు తెలిసి 15 నుంచి 20 తారీఖు లోపే, ఎందుకంటే ఈరోజు నారు పోసుకున్న వారు నాటేయాలంటే 20 నుంచి 25 రోజుల నాటు వయసు ఉంటే సరిపోద్ది అంటారు.
నాకు అంతే
కొందరు రైతాంగం ఏంటంటే ఆల్రెడీ విత్తనాలనే చల్లుతూ ఉన్నారు. కాబట్టి ఏది చేసినా కూడా జనవరి మధ్య మాసానికి 70-80% ఆయకట్టు రైతాంగం నాటు పనులు అయిపోతే పూర్తి స్థాయిలో అంటే ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఎండింగ్ లోపే మన పంటలు చేతికి రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దయచేసి లాస్ట్ మే నెల మనకు ప్రమాదకరమైన నెల కాబట్టి మే ఏప్రిల్ మాసాంతానికే పంటలు చేతికొచ్చేటట్టుగా రైతాంగం తయారు కావాలని మరొకసారి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. అడిగినట్టుగా వాస్తవం మీరు అడిగింది, గౌరవ పత్రికా సోదరులు మీరు అడిగిన ప్రశ్న, ఎందుకంటే క్రాప్ ఆరంభం లేట్ అయితే మళ్ళీ ఈ పంట చేతికి వచ్చే దశలో అంటే అకాల వర్షాలు పడి రైతుకు తీవ్ర నష్టం జరుగుతూ ఉంది, అది నూర్పిడిలో కూడా ఇబ్బంది అవుతుంది అనేది గ్రహించే ఈరోజు అధికార యంత్రాంగాన్ని ఆ విధంగానే పురమాయించాం. దయచేసి గౌరవ ఆయకట్టు రైతాంగం కూడా, పాకాల ఆయకట్టు రైతాంగం కూడా ఇప్పుడు ఎర్లీగానే ఏమాత్రం నిర్లక్ష్యం చూపకుండా, ఎందుకంటే మొన్న తైబందీ నిర్ణయించిన రోజే డిసెంబరు 3వ తారీఖు రోజే ఆ రోజు పేర్కొనడం జరిగింది. ఆ విధంగానే ఆ రైతులు సమాయత్తవుతారు. ఇంకా కూడా మళ్ళీ ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ మోటార్ల ద్వారా నీరు వస్తుంది కాబట్టి ఒకప్పుడు కొంచెం అనుమానం ఉండే, ఈ నీళ్లు సరిపోతాయా, వస్తాయో రావో, మోటార్లు నడుస్తాయా లేవో, నీ దేవాదుల నీరు వస్తుందా రాదా అని కొంత మూలన కొందరికి అనుమానం ఉండే. ఆ అనుమానం ఈ పూటతోటి నివృత్తి అయింది. దయచేసి ఎంత తొందరగా మనం రబీ నాటి పనులను ప్రారంభించుకొని ఇంకా ప్రారంభం కాని వాళ్ళు కూడా ప్రారంభించుకోవాలి. అది కూడా తక్కువ నిడివి గల పంటను మాత్రమే, ఖరీఫ్ పంటలాగా ఎక్కువ నిడివి గల అంటే ఎక్కువ దినాలు పంటలు చేతికొచ్చే రకం, ఎక్కువ రోజులతో చేతికొచ్చే పంటను రకం విత్తనాలు వాడకుండా తక్కువ స్వల్పకాలిక పంట వచ్చే విత్తనాలను మాత్రమే వాడి రైతాంగం సహకరించుకోవాలి.
ఎక్కువ రోజుల పంట.
భవిష్యత్తులో వచ్చే ఏదైతే మే మాసాంతంలో కానీ మేలో కానీ వచ్చే అకాల వర్షాల బారిన పడొద్దని నేను మరొక్కసారి మీ ద్వారా, ఎందుకంటే ప్రభుత్వం సహకరిస్తూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గౌరవ మంత్రివర్యులు సీతక్క గారు, గౌరవ స్థానిక శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి గారు ఎంతో శ్రమపడి ఈరోజు నీటిపారుదల శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి యొక్క సహకారంతో ఈరోజు ఒక నెల రోజుల ముందుగానే ఇది చరిత్రలో ఫస్ట్ టైం రబీ క్రాప్కు డిసెంబర్ నెలలోనే పాకాల ఆయకట్టు నీటిని విడుదల చేయడం అనేది ఎన్నడూ కూడా చూడలే మనం. అంటే ఇంత ఎర్లీగా పాకాల ఆయకట్టు రైతాంగానికి నీరు విడుదల చేసినాం కాబట్టి ఈ సమయాన్ని వేస్ట్ చేయకుండా చివరి ఆయకట్టు వరకు సంగం 0 to 35 kilometres, తర్వాత జాలుబంధం 0 to 18 kilometres, Pasnoor 0 to 12 కిలోమీటర్లు, తర్వాత తుంగబంధం 0 to 22 కిలోమీటర్లు, ఈ అన్ని కాలువల వాళ్ళు కూడా చివరి వరకు నీరందించే క్రమంలో ఆ కాలువల తాత్కాలిక మరమ్మతులు కూడా ఎప్పటికప్పుడు మరమ్మతులు కూడా చేసి, ఎందుకంటే ఇప్పుడు పటిష్టంగా లేవు, పర్మనెంట్ పనులు చేయాలంటే లేట్ అవుతుంది కాబట్టి ఇప్పుడు క్రాప్ ఎత్తిపోతుంది కాబట్టి ఈ తాత్కాలిక మరమ్మతుల కోసం గౌరవ శాసనసభ్యులు అవసరమైతే 2 మార్లు కూడా ప్రతి కాలువను పూడిక మట్టిని, ఎందుకంటే రైతులు కూడా ఆ రోజు రైతు ప్రజలు కూడా పేర్కొనడం జరిగింది, పూడిక మట్టిని ఈ నాచు గుర్రపు డెక్క ఏదైతే కాలువలో పేరుకుపోయిన దాన్ని 1కి 2 మార్లు తీస్తేనే చివరి వరకు నీరు వస్తాయి తప్ప లేకపోతే రాదని కూడా సంగం కాలువ చివరి పార్కులో ఉన్న ధర్మారావుపేట, బుధరావుపేట రైతాంగం, తుంగబంధం చివరి పార్కులో ఉన్న దుంపిల్లపాయ అంటే రంగాపురం, కొత్తూరు రైతాంగం, అదేవిధంగా ఈ జాలుబంధం చివరి పార్కులో ఉన్న సర్వాపురం, నర్సంపేట రైతాంగం, మన ప్రస్నూరు, ద్వారకపేట రైతాంగం కూడా ఆ రోజు రబీ తైబందుల గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆ రోజే ఇమీడియట్లీగా నా గ్రాంట్ నుండి అవసరమైతే ప్రభుత్వం ద్వారా కానీ లేక నా ఎస్డిఎఫ్లో కానీ నేను మీకు కాలువల శుభ్రం కోసం, కాలువల మరమ్మతు కోసం గత రబీలో చేసిన పనులకు కూడా డబ్బులు ఇచ్చాను. సుమారు 60 నుంచి 70 లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది నా సొంత గ్రాంట్ నుంచలే. రైతులను ఆదుకునే క్రమంలో, రైతులకు ఉపయోగపడే క్రమంలో ఒక్క క్షణం కూడా నేను ఆలోచించా, ఒక్క ఎన్ని రూపాయలు ఖర్చు అయినది కాదు, కానీ ఆయకట్టు రైతాంగానికి పంట పండియడం నా ధ్యేయం అని చెప్పి కూడా మాధవరెడ్డి గారు గౌరవ శాసనసభ్యులు పేర్కొనడం జరిగింది. కాబట్టి ఈరోజు పంట కాలువలను కూడా శుభ్రం చేయడం జరుగుతుంది. మరొకసారి మేము విన్నవించుకునేది, అధికార యంత్రాంగం పేర్కొన్న ప్రకారంగా తక్కువ రోజుల పంటను మాత్రమే సాగు చేసి ఏ ఒక్క రోజు కాలయాపన చేయకుండా, ఆలస్యం చేయకుండా ఈ యొక్క నీరాటంగంగా నీరు అందివ్వడం జరుగుతుంది.
వేసుకోవాలి.
కాబట్టి జనవరి మాసాంతం లోపే, అంటే నాకు తెలిసి 15 నుంచి 20 తారీఖు లోపే, ఎందుకంటే ఈరోజు నారు పోసుకున్న వారు నాటేయాలంటే 20 నుంచి 25 రోజుల నాటు వయసు ఉంటే సరిపోద్ది అంటారు.
నాకు పెడతా నాకు అంతే.
కొంత రైతాంగం ఏంటంటే ఆల్రెడీ విత్తనాలనే చల్లుతూ ఉన్నారు. కాబట్టి ఏది చేసినా కూడా జనవరి మధ్య మాసానికి 70-80% ఆయకట్టు రైతాంగం నాటు పనులు అయిపోతే పూర్తి స్థాయిలో అంటే ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఎండింగ్ లోపే మన పంటలు చేతికి రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దయచేసి లాస్ట్ మే నెల మనకు ప్రమాదకరమైన నెల కాబట్టి మే ఏప్రిల్ మాసాంతానికే పంటలు చేతికొచ్చేటట్టుగా రైతాంగం తయారు కావాలని మరొకసారి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.
కిలోమీటర్ అయితే చెరువులోకి ఆ నీటి ప్రవాహం అందడం జరుగుతూ ఉంది. అంటే ఇది ఇక్కడ గతంలో రబీ తైబందికి గతంలో నీటి 22 అడుగులకు ఉన్నప్పుడు నీరు విడిచే క్రమంలో 19 అడుగులకే నీరు చేరుకున్న క్రమంలో కూడా ఆ రోజు మోటార్లను పంపింగ్ చేయాలి, పూర్తి ఆయకట్టుకు నీరు అందించాలని చెప్పి ఒక సంకల్ప బలంతో గౌరవ శాసనసభ్యులు మాధవరెడ్డి గారు లాస్ట్ రబీలో కూడా నిరాటంకంగా 50 రోజులకు సరిపోతుందని చెప్పి 1.25 టీఎంసీలకే రిక్వైర్మెంట్ లెటర్ ఇచ్చినప్పటికీ కూడా ఆ నీరు సరిపోతలేదని చెప్పి కూడా మళ్ళీ అదనంగా మళ్ళీ ఉన్నతాధికారులతో మాట్లాడి గోదావరి ఇంకిపోయే దశ వరకు కూడా పాకాల చెరువు మోటార్లో నడిపించి 2 పాయింట్ చేంజ్ ఆ టీఎంసీల వాటర్ను లిఫ్ట్ చేసి పాకాల చెరువులోకి పోయడం వల్ల పంటలు పండడం జరిగింది. కానీ ఏదైతే తొలకరి వర్షాలు అంటే సీజన్ ఆరంభంలో ఖరీఫ్ సీజన్ ఆరంభానికి ఈ రేగా ఏదైతే కడగండ్ల వానలు వడగళ్లతోటి పడి రైతాంగానికి ఆయకట్టుకు ఇబ్బంది కావడం జరిగింది. కాబట్టి ఈసారి కొంచెం ఎర్లీగా స్టార్ట్ చేయించి తర్వాత తద్వారా రబీ క్రాప్ను కూడా ముందుకే తీసుకురావాలని చెప్పి ఇవేదైతే డిసెంబర్ 3వ తారీఖు నాడే రబీ తైబందీ మీటింగ్ని పెట్టడం జరిగింది. ఆ మీటింగ్ నిర్ణయంలో రైతుల సమక్షంలో తీసుకొని 25 నాడే ఈ 25వ తారీఖు నాడే కాల్వలకు నీటిని విడుదల చేస్తామని చెప్పి రైతులకు ఆయకట్టు రైతాంగానికి తెలియపరచడం జరిగింది. ఆ విధంగా రైతాంగం కూడా నీటి వనరులు ఉన్న వాళ్ళు ఇప్పటికే నారుమలను సిద్ధం చేసుకొని నార్లు పోసుకోవడం జరిగింది. లేక బురద దుక్కులు దున్నుకుంటూ చల్లుకోవడం కానీ డ్రమ్ సీడర్ ద్వారా కానీ రైతాంగం ఆల్రెడీ ఆరంభించుకోవడం జరిగింది. కాబట్టి తప్పకుండా మీరు మోటార్లను ఆన్ చేసి నీళ్ళు ఇవ్వమని చెప్పి గౌరవ శాసనసభ్యులు మాధవరెడ్డి గారు ఉన్నతాధికారులతో నీటిపారుదల శాఖ అధికారులతో మాట్లాడడం వల్ల ఈరోజు మోటార్లు ఆన్ అయినాయి. గతంతో పోల్చుకుంటే గత సీజన్లో జనవరి 22వ తారీఖు నాడు దేవాదుల మోటార్లను ఆన్ చేసి నీరు ప్రారంభిస్తే ఈరోజు డిసెంబర్ 25వ తారీఖు నాడు ఏదైతే క్రిస్మస్ డే నాడే ఈరోజు క్రిస్మస్ అంటే క్రిస్టియన్స్ కానీ లేక వారికి అభిమానించే భక్తులకు కానీ ఈరోజు పెద్ద పండుగ. ఆ పండుగతోటే ఈరోజు నీటిని పాకాల సరస్సులో తీసుకురావడం జరుగుతూ ఉంది. కాబట్టి మేము ఒక్కటే కోరేది మీ ద్వారా పాకాల ఆయకట్టు రైతాంగం కానీ లేక ఈ వాగెమ్మటి వాటర్ వస్తున్నప్పుడు కీరియాతండ, గుండంపల్లి లేక గుండం తండ, పైభాగ లక్ష్మీపురం ఏదైతే ఆయకట్టు దబ్బిరిపేట ఈ సంబంధించిన ఆయకట్టు రైతాంగానికి ఎక్కడైతే వీళ్ళకు కూడా కొంత వాటర్ సోర్స్ ఏర్పడుతుంది కాబట్టి వాళ్ళు కూడా లిఫ్ట్ చేసుకొని పంటలు పండించుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి వీరందరితో పాటు పాకాల ఆయకట్టు రైతాంగానికి సంపూర్ణ స్థాయిలో పాకాల చెరువు ద్వారా నీటిని రబీ తైబంది చివరి ఆయకట్టు వరకు ఎకరం ఎండకుండా నీటి సమస్య ఉత్పన్నం కాకుండా నిరాటంకంగా అవసరమైతే 2 టీఎంసీల వాటర్ అయినా కూడా దేవాదుల ద్వారా తోడిపోసి బీంగన్పు, రామప్ప, పాకాల చెరువులోకి లిఫ్ట్ చేయాలనేది మాధవరెడ్డి గారు పేర్కొనడం జరిగింది. ఎమ్మెల్యే గారు ఆ ప్రకారంగా అధికారులు తయారవడం జరిగింది. ఈరోజు నీరు వస్తున్న సందర్భంలో మేము పాకాల ఆయకట్టు రైతాంగ ప్రతినిధిగా, ఈ ప్రాంత రెండుసార్లు సొసైటీ చైర్మన్గా, ఒక ఎంపీపీగా, తర్వాత ఈరోజు అధికార పార్టీ ప్రతినిధిగా నా బాధ్యతగా ఆయకట్టు రైతాంగం తరపున నేను గౌరవ శాసనసభ్యులు పెద్దలు దొంతి మాధవరెడ్డి గారికి, తర్వాత ములుగులో ప్రారంభించిన గౌరవ మంత్రివర్యులు సీతక్క గారికి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటూ అధికార యంత్రాంగానికి కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. తప్పకుండా లాస్ట్ ఇయర్ ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా దేవాదుల అధికారులు, తర్వాత నీటిపారుదల అధికారులు మేము సమన్వయంతో ఈ నీళ్లు పైప్ లైన్ ద్వారా మోటార్లు ఆగకుండా మానిటరింగ్ చేసుకుంటూ కూడా నీరు అందివ్వడం జరిగింది. అందులో వారి సేవ, వారి యొక్క సర్వీసు, ఇంజనీరింగ్ అధికారుల సర్వీసు మరవలేనిది. ఈఎన్సీ వరకు, ఏఈ నుండి మొదలుకుంటే ఈఎన్సీ వరకు వారి యొక్క సర్వీసును మరవలేనిది. కాబట్టి తప్పకుండా అదే రీతిలో ఈ రబీ క్రాప్లో కూడా ఆ విధంగానే నీళ్లు అందించి తోడించి తోడి మా దాంట్లో పోసి పాకాల ఆయకట్టు రైతాంగానికి సిరుల పంట పండే రీతిలో సహకరించాలని మరొకసారి వారికి విన్నవించుకుంటూ గౌరవ శాసనసభ్యులు పెద్దలు దొంతి మాధవరెడ్డి గారికి హృదయపూర్వకంగా వేలాది పాకాల ఆయకట్టు రైతాంగం తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. Thank you, నమస్కారం.
గౌరవనీయులైన మన మినిస్టర్ గారు సీతక్క గారు ఈరోజు రామప్ప పాకాల పైప్ లైన్ ఓపెనింగ్ చేసి పాకాలకు నీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. నీళ్ళు వచ్చింది. ఇప్పుడు మనకు ఆల్రెడీ B4 ద్వారా ఇప్పుడు దబ్బవాగులో నుండి పాకాలకు వెళ్తుంది. సో ఏంటంటే ఈసారి ఎర్లీగా ఇవ్వడం జరుగుతుంది వాటర్. ఎందుకంటే పంటలు మనకు లాస్ట్లో లేట్గా అవుతుందంటే పంటలు అకాల వర్షాలు పడి రైతులను దెబ్బతింటున్నాయి కాబట్టి దెబ్బ తినకుండా ఉండడం కోసము రైతులు ముందుగా ఇస్తే పంటలు ముందుగా వేసుకొని మన కరవాకుండా ఉండడానికి చూస్తున్నాము. ఇప్పుడు మనకు పాకాలు కూడా ఏంటంటే మనకు 1 TMC water ఉన్నాయి, 1.6 TMC water ఉన్నాయి, 21 inch 21 feet 18 inch ఉన్నాయి. కాబట్టి ఈసారి ఎర్లీగా ఇస్తే రైతులు సంతోషంతో మంచి ఎర్లీగా పంటలు వేసుకొని పండించుకుంటారని లాస్ట్ ఈసారి ఎర్లీగా ఇవ్వడం జరుగుతుంది.
పాకాల సరస్సు కింద పూర్తి ఆయకట్టులో రబీ పంటకు సాగునీరు అందించడం కోసం స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు దొంతి మాధవరెడ్డి గారు నీటిపారుదల దేవాదుల శాఖ అధికారులతో ఖరీఫ్ పంటకాలం ముగియక ముందే నవంబర్ నుండి అధికారులతోటి సమీక్షించుకుంటూ రబీ క్రాప్ కోసం ఏర్పాటును ఎర్లీగా చేయాలనేది ఆలోచనతోటి సమీక్షలు చేయడం జరిగింది. ఆ పరంపరలో ఏదైతే పాకాల పూర్తి ఆయకట్టులో 5 ప్రధాన కాలువలు అంటే టవర్ స్లూయిస్ ద్వారా 4 కాలువలు జాలుబంధం, తుంగబంధం, పస్నూరు, మాటువీరారం, అదేవిధంగా సంగెం కాలువ ద్వారా A zone, B zone, C zone వరకు సాగయ్యే అధికారికంగా 22,000 ఎకరాలతో పాటు అదనంగా మళ్ళొక 10,000 ఎకరాలు అంటే సుమారుగా 30 నుంచి 32,000 ఎకరాలలో పంటలు సాగవుతూ ఉంటాయి. ఇదే కాకుండా కాలువల పైభాగం కానివ్వండి, వాగు పైభాగంలో ఏదైతే సరస్సు కింది పూర్తి ఆయకట్టు ప్రాంతంలోని ఆ రైతులు కూడా మోటార్ల ద్వారా కూడా నీటిని తీసుకొని తోడుకొని పంటలు సాగు చేయడం పొరపాటు ఇక్కడ. ఎందుకంటే చిన్న చిన్న కమతాలు ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 5 ఎకరాల లోపున్న రైతాంగమే పాకాల పట్టె కింద సుమారు 90% మంది రైతాంగం ఉంటారు. ఈసారి ఖరీఫ్ పంటలో ఈ అకాల వర్షాలు, వాతావరణ మార్పులు, ప్రకృతి వైపరీత్యాలతోటి ఏదైతే దిగుబడి తగ్గి ఈరోజు రైతులు ఇబ్బంది పడుతున్న తరుణంలో కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సన్న ధాన్యానికి 500 కింటా బోనస్ ఇవ్వడం వల్ల కొంత రైతులకు పెట్టుబడి సాయంగా దొరకడం జరిగింది. ఆ తృప్తి మిగిలింది తప్ప ఈరోజు దిగుబడి ద్వారా ఆదాయం వచ్చిన దాఖలాలు తక్కువ ఉన్నాయి. రబీ పంట మమ్మల్ని ఆదుకుంటుందని రైతాంగం ఆలోచనలో ఉన్న పరంపరలో చెరువులో 21.3 ఇంచుల నీరు మాత్రమే పాకాల చెరువులో ఉండడం జరిగింది. అది నీటిపారుదల శాఖ లెక్కల ప్రకారంగా 1.68 TMC water మాత్రమే మనకు కాలువలకు సౌలభ్యం ఉంది. తద్వారా ఏమాత్రం ఈ రబీ పంట కాలానికి లెక్కేస్తే 10 నుంచి 12 వేల ఎకరాలకు మాత్రమే ఇప్పుడు సరస్సులో ఉన్న నీరు సరిపోతుంది. అది పూర్తి ఆయకట్టుకు ఈ నీరు అందివ్వలేమని అధికార యంత్రాంగం, స్థానిక నీటిపారుదల శాఖ ఈ అండ్ డిఈ ఏఈలు సమన్వయంగా చెప్పడం జరిగింది. మొన్న పాకాల రబీ తైబంది నిర్ణయంలో గౌరవ శాసనసభ్యులు ఖానాపురం రైతు వేదిక ద్వారా రైతాంగం అధికారుల సమక్షంలో తైబంది నిర్ణయించిన క్రమంలో అధికారులు పేర్కొనడం జరిగింది. ఆ టైంలో గౌరవ శాసనసభ్యులు ఏదైతే చీఫ్ ఇంజనీర్ విజయభాస్కర్ గారితో పాటు ఎస్సీ గారితోటి, అంటే దేవాదుల అండ్ నీటిపారుదల శాఖ కంట్రోల్లో చీఫ్ ఇంజనీర్ విజయభాస్కర్ గారి దగ్గర అంటే వారి పరిధిలోనే ఉంటుంది. తద్వారా ఏదైతే అక్కడున్న ఆ దేవాదుల డిఈలు రవీందర్ రెడ్డి గారు, యశ్వంత్ డి గారు, ఇప్పుడు మనతోటి మాట్లాడిన డి యశ్వంత్ గారు, వీరితో పాటు నీటిపారుదల శాఖ ఈ సుదర్శన్ గారు, ఏఈ డి రమేష్ గారు అండ్ ఏఈలతోటి కూడా మాట్లాడుకొని ఏదైతే మీరు మోటార్లను అంటే గోదావరి ద్వారా దేవాదుల లిఫ్ట్ తోటి వచ్చే నీరు భీంగాన్పూర్కు రావడం, భీంగాన్పూర్ ద్వారా లిఫ్ట్ చేసి రామప్ప సరస్సులో పోయడం, రామప్ప సరస్సు నుండి మోటార్లను ఆన్ చేస్తే పాకాల చెరువులోకి పైప్ లైన్ ద్వారా నీరు డబ్బవాగులోకి రావడం, డబ్బవాగు నుండి పాకాల చెరువులోకి నీరు నీటి ప్రభావంతో వెళ్ళడం జరుగుతుంది. ఈరోజు 11:30 గంటలకి ములుగు శాసనసభ్యురాలు గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు గౌరవనీయులు సీతక్క గారు లాంఛనంగా రామప్ప సరస్సు వద్ద దేవాదుల మోటార్లను పాకాల సరస్సులోకి వచ్చే నీటి మోటార్లను ఆన్ చేయడం జరిగింది. సుమారు 11:30 గంటల ప్రాంతంలో అక్కడ నుండి ఏదైతే పైప్ లైన్ ద్వారా కానీ లేక వాగు ద్వారా ఇక్కడికి చేరుకోవడానికి సుమారు అంటే 20 నుంచి 24 కిలోమీటర్ల ప్రయాణం నీటి ప్రవాహం జరుపుకుంటూ ఇక్కడికి రావాలి. ఇప్పుడు మనం ఇక్కడ ఈ మోరి దగ్గర ఏదైతే కీరేతొండ టు గుండంపల్లికి వెళ్ళే ఈ ప్రధాన రోడ్డు ఈ మోరి వద్ద నుండే ఇప్పుడు మీరు చూశారు, ఈ వాగు నీరు చెరువులోకి వెళ్తుంది.